Welcome to A P Today News. విశాఖ మంత్రి అమర్నాథ్ కీలక ప్రకటన. అనకాపల్లి మోడీ వస్తున్న సందర్భంగా స్టీల్ ప్లాంట్ ప్రైవేట్ పరం చేయమని ప్రకటన చేస్తే తన పదవి రాజీనామా చేస్తానన్న అమర్నాథ్.
సంస్థగానే నేను వదిలేస్తానని చెప్పానంటే నేను ఈ పదవిని కూడా త్యాగం చేయడానికి సిద్ధంగా ఉన్నా. అవసరమైతే ఈ సీటు కూడా వాళ్ళకి వదిలేస్తా అనేటువంటి విషయాన్ని కూడా మీ అందరికీ తెలియజేస్తా ఉన్నా. ఎందుకంటే ఏమీ గొప్ప కాదు, ఎందుకంటే తాత తండ్రుల దగ్గర నుంచి అన్ని పదవులు చూసాం. నా తాత శాసనసభ్యుడు, నా తండ్రి శాసనసభ్యుడు, నా నా తండ్రి మంత్రి, నేను శాసనసభ్యుడు, నేను మంత్రిగా పనిచేశాను. ఇంతకన్నా మీ నుంచి కావాల్సింది ఇంకేం లేదు. నాకు దేనికంటే ఏది గొప్ప కాదు, పదవులు గొప్ప కాదు, ఇంకా బోల్డు వయసు ఉంది. ప్లాంట్ కన్నా ప్లాంట్ కాపాడుకునేటువంటి క్రమంలో నిజంగా వారు ముందుకు వస్తే దేనికైనా నేను సిద్ధం అనేటువంటి విషయాన్ని మీ అందరికీ ఈ సందర్భంగా తెలియజేస్తా ఉన్నా.